అండి నమస్తే, నేను మీ స్వీటీ. ఈ రోజు కూడా ఇంకో డిఫరెంట్ లాగ్తో వచ్చేసాను. మా ఆటో డ్రైవర్ శివన్ అయితే హాయ్ చెప్పమంటే చక్కగా చెప్పేశాడు. సో అక్కడ నుంచి మేము లోపల పొలంలోకి అయితే నడుచుకుంటూ వెళ్తున్నామండి. కొంచెం ఈ రోజు అయితే చాలా అర్జెంటుగా బిజీగా బిజీ బిజీ షెడ్యూల్ అయితే ఉందన్నమాట. ఈ బిజీ షెడ్యూల్లో కూడా ఆ ఉన్న బిజీ టైం నేను చాలా బాగా ఎంజాయ్ చేశానని అనుకుంటున్నాను. సో వీడియో తీసుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను వచ్చిందైతే లింగంపర్తి. సో ఇది మా మావయ్య గారు ఊరు అనమాట. ఆల్రెడీ నేను ఒక వీడియో చేస్తున్నాను, అందులో పెద్ద మావయ్య గారి వీడియో వీడియో అనమాట. అది ఆయన పొలం వాళ్ళ పిల్లల గురించి చెప్పాను. సో ఆయన తమ్ముడే అనమాట అండి, సొంత తమ్ముడు, ఈయన చిన్న ఆయన. సో ఈ ఈ పొలం ఎవరిదంటే మా నలబాబు మావయ్య గారిది అనమాట. ఇదంతా కూడా పామాయిల్ తోట అండి. చక్కగా ఈ అన్నదమ్ములు అందరూ కూడా వాళ్ళ వాటాలు వేసుకున్న పొలంలో ఎవరికి వచ్చిన దాంట్లో వాళ్ళు కొంత పామాయిల్ వేసుకున్నారు, అలాగే కొంత వరి పండిస్తున్నారు. కొందరు ఎవరికి నచ్చినట్టు వాళ్ళు వేసుకున్నారు అనమాట. దీంట్లో అయితే మా నలబాబు మావయ్య గారు కొంచెం పామాయిల్ వేశారు. ఇదంతా ఇప్పుడు నేను మీకు చూపిస్తుందంతా కూడా ఎర్రచందనం అనమాట. కొంత బిట్లో ఎర్రచందనం కూడా వేశారండి. ఈ ఎర్రచందనం చెట్లు అయితే గనక మనం పైకి ఒక్కసారి తలెత్తి చూస్తే ఆకాశాన్ని అందేసుకున్నాయా అన్నంత పొడవుగా ఉన్నాయండి. సో అసలు పాయింట్ వస్తే గనక నేను ఇప్పుడు అంత అర్జెంటుగా బిజీగా ఉన్నదప్పుడు కూడా ఈ పొలానికి ఎందుకు వచ్చానంటే చెల్లాల గృహప్రవేశం ఉందండి. సో ఆ గృహప్రవేశానికి హోమ సామాగ్రి తీసుకురావడానికి అయితే నేను ఈ పొలానికి వచ్చానమాట. సో హోమంలో ఉపయోగించే సమిధలన్నీ నేను మావయ్య గారు ఇస్తానంటే నేను వచ్చాను అనమాట అండి. సో అవి కలెక్ట్ చేసుకున్నట్టు ఉంటుంది, వీడియో తీసినట్టు ఉంటుందని చెప్పి నేను రెండు కవర్ చేసేసాను అనమాట. సో ఇది ఒకసారి ఎర్రచందనం చెట్టు చూద్దామండి. ఇది ఎంత పొడవు ఉందంటే ఇలా పైకెత్తి చూస్తే అబ్బా ఆకాశాన్ని అందేసుకుందరా అన్నట్టుంది. నేను జనరల్గా చేసేది ఏంటంటే పొలాలకు వెళ్ళినప్పుడు, అలాగే ట్రెక్కింగ్కి అది వెళ్ళినప్పుడు అడవిలోకి, అంటే మరీ అడవి అంటే అడవి అని కాదండి, మనకు తెలుసున్న ప్రాంతాలే. ఎందుకంటే అడవిలోకి వెళ్ళినప్పుడు మనం రెట్టింపు జాగ్రత్తతో ఉండాలి. సో తెలుసున్న ఏరియాల్లో మనం వెళ్ళేటప్పుడు ఒక వంద సంవత్సరాలు నూట యాభై సంవత్సరాలు ఏవైతే పెద్ద పెద్ద చెట్లు ఉంటాయో ఆ చెట్ల దగ్గరికి వెళ్ళి ప్రశాంతమైన మనసుతోటి మనం ఒకసారి ఆ చెట్లను పట్టుకున్నాం అనుకోండి. పట్టుకోవడం అంటే రెండు చేతులను కాదు, దగ్గరగా నిలబడి హత్తుకున్నప్పుడు ఆ చెట్లు ఏవైతే ఉన్నాయో అది మన బాడీలో ఉన్న హీట్ అంతా తీసుకుంటాయి. ఆ చెట్లు కొన్ని ప్రశాంతతని మనకి తిరిగి అవి మనకి ఇస్తాయి అన్నమాట. ఇదైతే నేను ఎక్కువగా నమ్ముతాను. సో నా సిద్ధాంతాన్ని అందరినీ నమ్మమని ఏం చెప్పట్లేదండి, జస్ట్ నేను చెప్తున్నాను అంతే. సో ఈ వీడియో అయితే ఈ చెట్లు ఈ వీడియో ఇక్కడితో ఆపేసి ముందుకైతే వెళ్ళిపోదామండి. ఇంకా కరెంట్ రాలేనట్టుంది. సో కరెంట్ వచ్చినట్టయితే ఇదంతా వాటర్ ఫామ్ అవుతూ చాలా బాగా కనిపించేది. సో ఇక్కడ నుంచి నడుచుకుంటూ ఎదరికెళ్ళాక ఏముంటాయో చూద్దాం ఉండండి. నడుచుకుంటూ వెళ్తున్నాను, మధ్యలోనే ఏదో దొంగ అడ్డొచ్చింది. దొంగ కూడా ఎందుకో తీయలేదు ఈసారి, దారికి అడ్డంగానే ఉంది. మనం ఏదో సరదా సరదాగా దూక్కుంటూ వెళ్ళిపోతున్నట్టు వెళ్ళిపోతున్నాం అనమాట ఎమ్మా స్పీడ్గా.
అలా నడుచుకుంటూ షెడ్ దగ్గరికి అయితే వచ్చేసాను అనమాట. ఈ షెడ్ దగ్గరికి వచ్చిన తర్వాత మళ్ళీ కాలువ అటువైపు నుంచి వెళ్తుంటే మా మామయ్య గారు చెప్తున్నారన్నమాట దూరం నుంచే ఆయన, అటు కాదు ఇటువైపు నుంచి నడు, అదంతా బురదగా ఉంది పడిపోతావని చెప్తున్నారు. ఇక్కడ జనరల్గా కొబ్బరి చెట్టు ఉండేది. ఈ కొబ్బరి చెట్టు కొంచెం వంకరగా ఉండడం వల్ల మేము ఎప్పుడు వచ్చినా ఈ చెట్టు మీద పక్కన ఈ పక్కన కూర్చుని ఆ చెట్టు సగం వరకు ఎక్కి నానా రకాల అల్లరి రచ్చ చేసేటోళ్ళం అనమాట. ఈ చెట్టు ఇప్పుడు నరికేశారు, సగమే ఉంది. మామయ్య గారు వాళ్ళ అబ్బాయిలు కలిపి జాతి పెట్టలు పుంజుల్ని బాగా పెంచుతారండి. సో ఆ పెంచడం కోసం అని చెప్పి కోళ్ళు బయటికి వెళ్ళిపోకుండా ఉండడం కోసం ఇలా నెట్ వేసేసారు. ఇదైతే మామిడి చెట్టు అనమాట. ఫైనల్గా ఏంటంటే మా నలబాబు మావయ్య గారిని చూసేద్దామండి. ఈయనే మా నలబాబు మావయ్య గారు, నువ్వు అటు కాదు ఇటు, ఇటు కాదు అటు అని చెప్పి నన్ను జాగ్రత్తగా నడు, లేకపోతే పడిపోతావా, అవన్నీ వీడియోలు తీసుకుంటా వస్తున్నావు అని చెప్పి అంటున్నారు. చూసారా మా మావయ్య గారి మొహం ఎంత సంతోషంగా ఉందో. మా నలబాబు మావయ్య గారి దగ్గర ఉన్నదైతే అడవి కుక్క అనమాట అండి. ఈ అడవి కుక్కల్ని, రాజపాలెం ఈ కుక్కల్ని ఎందుకు పెంచుతారంటే కోళ్ళకి కాపలాగా ఉండడం కోసం పెంచుతారనమాట. అంటే వీళ్ళు పెంచే కోళ్ళు పొలంలో ఉన్నాయి కాబట్టి రాత్రి పగలు వీళ్ళు ఉండొచ్చు లేకపోవచ్చు. ఇన్ కేసు బయటికి తిరిగినప్పుడు కోళ్ళని ఏదైనా వేటాడతాయేమో అని చెప్పి ఆ వచ్చే జంతువులను వేటాడడం కోసం ఈ కుక్కల్ని అన్నిటిని పెంచుతారు, మనలాటోళ్ళని భయపెట్టడానికి కూడానండోయ్. షెడ్ దగ్గరకు వచ్చేసిన తర్వాత మా నలబాబు మావయ్య గారు పెద్ద జోకేశారనమాట. నువ్వు వీడియోలు అవి తీకు స్వీటీ, నేను నల్లగా ఉన్నాను అసలు ఇంకా నల్లగా పడిపోతాను అని అన్నారు. నాకైతే ఒక నిమిషం షాక్ అనిపించింది. ఏ లేదు మరి మా ఊహ తెలిసిన దగ్గర నుంచి మావయ్య గారిని ఎప్పుడు కూడా నల్లబాబు మావయ్య గారు అని అంటారు. వాళ్ళ పిల్లలు కూడా నల్లగానే ఉంటారు అనుకోండి. కాకపోతే ఇందులో పెద్ద ట్విస్ట్ ఏంటంటే మా అత్తయ్య మాత్రం చక్కగా తెల్లగా ఉంటది, వీళ్ళకి పుట్టిన ఆడపిల్లలు కూడా చక్కగా తెల్లగా ఉంటారు. మరి అదేంటో నాకైతే అర్థం కాదు. సో ఆ విషయం అయితే వదిలేద్దామండి. ఇప్పుడు చెప్పదగ్గ విషయం ఏంటంటే నేను సమితులు కలెక్ట్ చేసుకోవాలి. అలాగే ఈ సమితులతో పాటు మా నల్లబాబు మావయ్య గారు చిన్న అబ్బాయి నాని అండి. ఆ నాని పెంచుతాడు కోళ్ళు అనమాట. సో తను పెంచే కోళ్ళు ఇవన్నీ అన్నీ తీసేంత టైం ఇప్పుడైతే నాకు లేకపోయి ఉండొచ్చు. బట్ ఒకటి రెండు కోళ్ళైనా తీస్తే తప్ప నాకు సాటిస్ఫాక్షన్ ఉండదు. ఇక్కడ చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే నేను వీడియో తీస్తుంటే మా మావయ్య గారు నాని ఇద్దరు కూడా ఈ చెట్టు తీయ ఆ చెట్టు తీయ అని చెప్తున్నారు అనమాట. ఇక్కడైతే లక్ష్మాఫలం చెట్టు ఉంది, లక్ష్మాఫలం చెట్టు ఉంది, అక్కడ పనస చెట్టు ఉంది, ఇవన్నీ కూడా అన్ని వీడియోస్ తీయ అని అంటున్నారు. సో సరదాగా జస్ట్ నేను ఎంతవరకు క్యాప్చర్ చేయగలను అంతవరకు అన్ని విషయాలు అయితే నేను వీడియోలో అయితే క్యాప్చర్ చేశానని అనుకుంటున్నాను. బట్ వీళ్ళ దగ్గర ఉన్న అన్ని విషయాలు అయితే ఇప్పటికిప్పుడు తీసేసేంత టైం కానీ ఖాళీ కానీ ప్రస్తుతానికి లేదు. బట్ సాధ్యమైనంత వరకు అన్ని కవర్ చేస్తున్నాను.
ఇది వచ్చి అయితే కోళ్ళకి వాళ్ళు కట్టిన షెడ్డు, ఆ షెడ్డు చుట్టూరు వేసిన నెట్ అనమాట అండి. ప్రస్తుతం అయితే నేను డే టైంలో వచ్చాను కదా, ఆల్రెడీ కోళ్ళని అన్నట్లనే వదిలేశారు, అవేవి కనిపించట్లేదు. జస్ట్ ఆ నెట్ అయితే సరదాగా చూపిద్దామని జస్ట్ ఒక చిన్న వీడియో అయితే తీసాను అనమాట. మా నాని అయితే ఇంచుమించుగా ఈ పొలంలో ఇప్పుడు ఈ ఈ నేను వెళ్ళిన టైంకి అయితే పెంచుతున్న కోళ్ళు ఇంచుమించు ఒక నాలుగు వందలు ఐదు వందల కోళ్ళు అయితే ఉంటాయన్నమాట. అంటే పుంజులు పెట్టలు కలిపి దాంట్లో కొన్నిటిని పందెం పుంజుల కింద రెడీ చేసినవి, తర్వాత ఆ పెట్టలు కూడా మా జాతి పెట్టలను కూడా డివైడ్ చేసి వీళ్ళు రకరకాలుగా పెంచుతారు. తను ఎప్పుడూ చెప్తానే ఉంటాడు, మనకి చెప్పకపోవడం అండి కోళ్ళ గురించి అంత పెద్ద నాలెడ్జ్ లేదు, వాళ్ళు ఏదో ఇలా పట్టుకుని ఈ పుంజు ఇది ఆ పెట్ట ఇది అని చెప్తే నేను ఏదో అలా చెప్తాను తప్ప నాకు ఫుల్ నాలెడ్జ్ ఉందని మాత్రం నేను చెప్పట్లేదు. ఇందులో చూసారా పాక పాక పక్కన షెడ్. అబ్బో ఈ కోళ్ళ గురించి నాని చేసే సేవ అయితే మామూలు సేవ అయితే కాదండోయ్. ఇప్పుడు మనం చూస్తున్న గోరి అయితే నలబాబు మావయ్య గారు వాళ్ళ తాతగారు గోరి అనమాట అండి. ఆయనకు ఒక నమస్కారం పెట్టేసుకుని మన వీడియోలోకి వెళ్ళిపోదాము. మన నలబాబు మావయ్య గారు వాళ్ళ తండ్రి గారిది మొన్న లాస్ట్ వీడియోలో మా పెద్ద మావయ్య గారు పొలంలో ఉందన్నమాట, అది కూడా మీకు చూపించాను. సో నాని పెంచుతున్న గేదెలు అయితే ఇవన్నమాట అండి. సో తను ఇవన్నీ ఇచ్చేసి ఆటోలో పాపం ఆ లగేజ్ అంతా తనే సర్దేశాడు, పెట్టేశాడు కూడా. అక్కడ నుంచి లోపల ఉన్న పుంజుల దగ్గరకు మనం కుదురుగా ఉండంగా ఏదో ఒకటి తీయాలి అన్న కాన్సెప్ట్లో వచ్చేసాం కాబట్టి అటు ఇటు తిరుగుతూ ఉంటే పుంజులు తీసాను అనమాట అండి. సో ఈ పుంజులు తీసినప్పుడు నాని ఏంటంటే లోపలికి రా, అసలు నీకు పుంజులు చూపిస్తాను, ఇవి పుంజులన్నీ కూడా నువ్వు వీడియో తీయి నాకు అని చెప్తున్నాడు. ఎందుకంటే ఇది పండగ టైంలో సేల్ పెట్టేస్తారనమాట అండి పుంజులన్నీ కూడా. వీళ్ళు ప్రతి సంవత్సరం పుంజులను తయారు చేస్తారు, ప్రతి సంవత్సరం అమ్మేస్తారు. ఏ ఇయర్ పుంజులు ఆ ఇయరే అమ్మేస్తారండి. మా నాని పుంజిచ్చినప్పుడు నేను పట్టుకున్న స్టైల్కి నాకు తెలిసి అయితే మా నానికి గుండె జారి కిందకు వచ్చేసి ఉండాలి. ఎందుకంటే మనం సరిగ్గా పట్టుకోలేదని నాకు అర్థమవుతుంది, తనకి ఇంకా బాగా అర్థమవుతుంది. మొత్తానికి ఏదో ఆ తోక నేను పీకేయకుండా బాగానే పట్టుకున్నానని అనుకుంటున్నాను. మొత్తానికి పుంజులన్నీ వాడు పెంచితే ఏదో ఈ వీడియోల కోసం అని చెప్పి నేనేదో పెంచినట్టు పెద్ద పెద్ద హడావుడి చేసి నాలుగైదు ఫోటోలు అయితే తీసుకున్నాను అనమాట. కాకపోతే నాతో పాటు వచ్చిన శివ అయితే మేడం గారు ఈ పుంజు అదండి, ఆ పుంజు ఇదండి, ఆ పెట్టకే ఈ పుంజు వచ్చిందండి, ఇలాగా అలాగా రకరకాలు చెప్తున్నారనమాట. సో నా హడావుడి ఎంతసేపు ఏంటంటే ఒక రెండు ఫోటోలు తీసుకున్నామా సరదాగా అన్న కాన్సెప్ట్ కదా. సో నేను అలా పట్టుకున్నాను. కాకపోతే మా నాన్నకైతే నేను ఆ పుంజుని ఎక్కడ ఏం చేసేస్తారా అన్నంత భయమే ఉంది. సో ఇవన్నీ కుదరట్లేదు మన వల్ల అని చెప్పి తిరిగి ఆ పుంజు ఇచ్చేసి వేరే పుంజు తీసుకున్నాను అనమాట.
ఇంకో పుంజు పట్టుకుని ఏదో వీడియో తీద్దామని అనుకున్నాను, మన వల్ల అయితే అవ్వట్లేదు అనమాట. మా నాని అయితే లోపల లోపల కంగారు పడుతూనే ఉన్నాడు. ఎందుకంటే ఆ పుంజు పట్టుకోవడం నీకు సరిగ్గా రాలేదు, అక్కడ పట్టుకోవాలి ఇలా పట్టుకోవాలి అని అటు రకరకాలుగా చెప్తున్నా. మనం ఎవరి మాట వినం కదా, మనకు నచ్చినట్టే పట్టుకున్నాం. ఇవన్నీ సెట్ అవ్వట్లేదని చెప్పి వాళ్ళ పుంజులు వాళ్ళకి ఇచ్చేసాం. మనం వచ్చిన అసలు పని చూసుకుందామని మన పనిలోకి అయితే వచ్చేసానండి. మా నాని అయితే ఈ పుంజులను అన్నట్లని ఏ కేజీల్లో వేసి ఆ కేజీల్లో వేసేసి జాయిగా ఇవన్నీ సర్దేశాడు అనమాట. వీడు సర్దుకుని బయటకు వచ్చి ఇవన్నీ తాళం వేసే లోపల మళ్ళీ నా చెయ్యి అటు ఇటు అక్క పక్కన కరెంట్ వచ్చిందనమాట అప్పుడే. సో కరెంట్ వచ్చిన తర్వాత నేను చేసింది ఏంటంటే, నాని మోటార్ వేయడానికి వెళ్ళాడు. తను మోటార్ వేసి ఇవన్నీ సెటరేట్ అయ్యే లోపల ఈ పుంజులన్నీ ఇంత తీసినా కూడా నాకు ఎక్కడ సాటిస్ఫాక్షన్ అనిపించలేదు అనమాట. సో మళ్ళీ అన్నీ ఒక్కసారి ఫాస్ట్ ఫాస్ట్గా రౌండప్ చేసేసాను. మా నాని మోటార్ వేసేటప్పుడు మళ్ళీ పిలిచాడు, స్వీటీ ఒకసారి ఇక్కడ ఇందులో ఈ దీంట్లో ఒక చేపను వేసాను అని అన్నాడు. ఆ చేప ఏంటంటే వీడియోలోకి సరిగ్గా కవర్ అయ్యి రాలేదు. బట్ ఏంటంటే గోల్డీ అని పిలుస్తుంటే ఆ చేప దగ్గరకు వస్తుంది, మేము దగ్గరికి వెళ్ళేసరికి ఆ చేప వెనక్కి వెళ్ళిపోతుంది అనమాట. భలే చిత్రంగా అది పేరు పెట్టి గోల్డీ అని పిలుస్తుంటే ఆ చేప వస్తుంది. భలే సరదాగా అనిపించింది అనమాట. ఇక్కడ ఏంటంటే ఈ వాటర్ పంపు దగ్గర జామ చెట్టు ఒకటి ఉంటుంది వంకరగాను. సో ఆ జామ చెట్టు ఏంటంటే ఆ జామ చెట్టు దగ్గర కాయలు కోసుకుని భలే తింటా ఉన్నాడు. అంటే పండగ టైంలోను చుట్టాలు అందరూ ఉన్నప్పుడు సరదాగా మొత్తం అందరూ కలిపి పొలాలకు వెళ్ళి బోరుల దగ్గర హడావుడి మామూలుగా అయితే ఉండదండి. మనమేదో స్టైల్గా చక్కగా ఇలా రెడీ అయ్యి వీడియోలు తీసే హడావిట్లో ఉన్నాను. పాపం మా నాని అయితే లగేజ్ అంతా ఆటోలో సర్దాడనమాట. వచ్చే దారిలో గోతాంలో దారికి అడ్డంగా ఏంట్రా ఇంత బరువుగా ఉందని అడిగితే అది పుట్టమట్టి అండి. సో తను పుట్టమట్టి అలా తీసి పెట్టాడు. అందులో పుట్టమట్టి కూడా చాలా తడిగా ఉండాలి, చాలా హెవీ వెయిట్ ఉందనమాట. సో ఇప్పటికైతే ఇదే నా వీడియో అండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాను. మీ స్వీటీ.